హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. నిరుద్యోగులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరో తీపి కబురు చెప్పారు. ప్రభుత్వం నిర్వహించే వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే నిరుద్యోగుల కోసం అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ప్రారంభిస్తామని చెప్పారు. త్వరలోనే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ అంబేద్కర్ నాలెడ్జ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో ఉచిత శిక్షణ ఇస్తామని తెలిపారు. ఇక రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ కేంద్రంగా ఆన్లైన్లో పాఠాలు బోధిస్తామని స్పష్టం చేశారు. అభ్యర్థులకు వచ్చే సందేహాలను ఆయా కేంద్రాల్లోనే డౌట్స్ క్లియర్ చేస్తామని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ను త్వరలోనే ప్రకటిస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. కాగా వచ్చే నెలలో జరగనున్న గ్రూప్ టూ ఎగ్జామ్ను వాయిదా వేయడంతో పాటు గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్యను పెంచాలని గత కొంతకాలంగా ఆందోళన చెందుతున్న నిరుద్యోగులను ఈ అంశంపై చర్చించేందుకు ఇవాళ రాష్ట్ర సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. నిరుద్యోగులతో ఆయన చర్చలు జరిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలిస్తామని అభ్యర్థులకు హామీ ఇచ్చారు. అలాగే డిసెంబర్ చివరి వారంలో నిర్వహణకు సాధ్య సాధ్యాలపై అధికారులతో చర్చిస్తామన్నారు. ఇక నిరుద్యోగుల కోరిక మేరకు డిసెంబర్ చివరి వారానికి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డికి అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేశారు. కాంగ్రెస్ పవర్లోకి వచ్చిన మూడు నెలల కాలంలోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలకు మోక్షం కల్పించామని గుర్తు చేశారు. ఉద్యోగ ఖాళీలు వెతికి జాబ్ క్యాలెండర్లు ప్రకటిస్తామని, ఓవర్ ల్యాంపింగ్ లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ఇక రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసమని పునరుద్ఘాటించారు. గత ప్రభుత్వం మొదటి పది సంవత్సరాల్లో ఉద్యోగాలు భర్తీ చేసి ఉంటే లక్షలాది కుటుంబాలు స్థిరపడేవని, ఈ రోజు పరిస్థితి ఇలా ఉండేది కాదని ఆవేదన వ్యక్తం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.